ఆపుతున్నారంటూ harish rao మాజీ మంత్రి harish rao ధ్వజమెత్తుతున్నారు. నాలుగు వేలు ఇస్తామని వచ్చే రెండు వేలు గుంజుకోవడం దుర్మార్గం. ఆ పదిహేను మంది వృద్ధులకు వెంటనే చెల్లించాలి. ఎక్స్ వేదికగా harish rao ఫైర్. కొడుకు ఇంటి పన్ను కట్టకపోతే తల్లికి వచ్చే వృద్ధాప్య పింఛను ఆపడం అన్యాయం, అమానుషమని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే harish rao పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన ఇవాళ ఎక్స్ వేదికగా అధికారుల తీరును తప్పుపట్టారు. ప్రభుత్వ నిర్ణయాలు, అధికారుల తీరు కుటుంబ సభ్యుల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఉన్నాయన్నారు. పింఛన్ డబ్బులను కూడా ఇంటి పన్ను కింద జమ చేయాలనుకుంటే ఆ వృద్ధుల బతుకు పింఛన్ ఇస్తామని చెప్పి ఇప్పుడు వచ్చే రెండు వేల పింఛన్ కూడా గుంజుకోవడం దుర్మార్గమైనటువంటి చర్య అని ఆయన మండిపడ్డారు. ఒకవైపు లబ్ధిదారులు కోత విధిస్తూ మరోవైపు చేతికన్నా పింఛన్ను ఇంటి పన్ను బకాయిలు జమ చేయడం దారుణమని విమర్శించారు. మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం సమ్నూరు గ్రామ పంచాయతీ పరిధిలో పదిహేను మంది వృద్ధులకు వెంటనే పింఛన్ చెల్లించాలని, ఇంటి పన్ను ఇతర కారణాలు చెప్పి పింఛన్లు ఆపకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేసినటువంటి వార్తను కూడా మనం చూడొచ్చు. ఇక పటాన్ చెరువు కాంగ్రెస్ లో రచ్చరచ్చ. ఇక.